ఆ! ఆ! మీరు క్రీస్తు సంగమా ఒక్కటిగా ఉంటారా? ఎలా ఉంటారో నేను చూస్తాను. ఆ! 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 చూసారా దయ్యాలారా, వీరు క్రీస్తు సంఘమట, ఒక్కటిగా ఉంటారట, ప్రార్థన చేస్తారట, బైబిల్ చదువుతారట. వీరిని ఎలాగైనా చేసి చెడగొట్టాలిరా, లేదంటే మనకు నిద్ర పట్టదు.
అవును గురువా.
అవును గురువా.
అలాగైతే వీళ్లకు మన బాణాలను విసురుదాం.
ఎలాంటి బాణాలు గురువా?
ఎలాంటి బాణాలు గురువా?
శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, అసూయ, కుళ్ళు.
అవునా గురువా?
అవునా గురువా?
అవునురా. అలాగైతే మీలో ఎవరు విసురుతారా బాణాలు?
నేను విసురుతాను గురువా.
నేను గురువా.
ఏ చూప్, ఆనాడు యోబుని నీకు అప్పగిస్తే దేవుని దూషించకుండా దేవునికే భక్తుడయ్యారా నీ వల్ల.
ఒక్క ఛాన్స్ ఈ గురువా, నన్నేంటో నిరూపించుకుంటాను.
సరే వెళ్ళురా.
ఆ, చూసావురా, నీవు సంఘానికి వెళ్ళినప్పటి నుంచి నీకున్నదంతా పోయింది. ఒక్కసారి బయటికి రా, లోకాన్ని చూడు, వ్యాపారం చేయి, డబ్బు సంపాదించు, కోటీశ్వరుడైపో. నీకిలా కాదురా, ఒక పాటేసుకుందాం. అనుభవించు రాజా, అనుభవించు రాజా, అనుభవించు, అనుభవించు, అనుభవించు రాజా. ఆ, ఆ.
అవును కదా, నేను సంఘానికి వెళ్ళినప్పటి నుంచి నాకున్నదంతా పోయింది. లోకంలో ఉన్నవారంతా నాకన్నా చాలా గొప్ప ధనవంతులైపోతున్నారు. నేను కూడా వ్యాపారం చేసి సంపాదించి ధనవంతుడైపోతాను.
రే, వాళ్ళ సంఘంలో నుంచి వెళ్ళిపోయారా. షబ్బాష్ రా, భలే చెడగొట్టావు.
ఇప్పుడు మన మధ్యలో ఉన్న గాయని బబ్లి గారు వచ్చి పాట పాడాలని కోరుచున్నాం.
యేసయ్యా నాకంటూ ఎవరు లేరయా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయా, నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని, నిన్ను వెతుకుచూ పరిగెత్తుచుంటిని, చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చెయ్యి పట్టి.
ఇంతటిది పాటల కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం. మన మధ్యలోనికి వాక్యోపదేశకులు వచ్చి ఉన్నారు. వారిని వేదిక మీద ఆహ్వానిద్దాం.
ఆ! ఆ! ఆ!
గురువా, నాకొక చేప చిక్కింది గురువా, నీవు అవకాశం ఇస్తే మింగొస్తా.
సరే వెళ్ళు.
చూసావా బబ్లీ, నీకు వేదికపై పాటలు పాడడానికి అవకాశమే ఇవ్వరు, ఇచ్చినా మధ్యలో ఆపేస్తారు. ముఖ్య వాక్యోపదేశకులు వచ్చినప్పుడు కూడా పాటలు పాడడానికి అవకాశమే ఇవ్వరు. గనక ఇలాంటి సంఘంలో ఎందుకుంటావు బబ్లీ? రా, బయటికి రా, సినిమా పాటలు పాడు. ఇక నీకు పెద్ద పెద్ద స్టేజ్ల పైన అవకాశాలు, కేకలు, చప్పట్లు, ఎన్నో అవార్డులు, సన్మానాలు పెరుగు సన్మానాలు గౌరవం పెరుగుతుంది. రా, బయటికి రా, రా.
నీకు ఇలా కాదు బబ్లీ, ఒక పాట వేసుకుందాం. ఊ అంటావా బబ్లీ, ఊ అంటావా బబ్లీ, ఊ అంటావా బబ్లీ, ఊ అంటావా బబ్లీ.
అవును, నాకు పాడడానికి అవకాశమే ఇవ్వరు. ముఖ్య వాక్య ఉపదేశకులు వచ్చినప్పుడు పాడాలన్నా కూడా ఇవ్వరు. నాకు విలువనివ్వని ఇలాంటి సంఘంలో నేనెందుకు ఉండాలి? మానుకోవడమే మంచిది.
గురు
గురువా, నేను ఆ చేపను మింగొచ్చాను గురువా.
షబ్బాష్రా.
గురువా గురువా, చర్చిలో ఇంకొక చేప కూడా వల్ల పడబోతుంది గురువా. దాని ద్వారా సంఘంలో ఇంకో ఎలా చెడగొడుతుంది చూడు గురువా.
హా, అలాగైతే వెళ్ళిరారా.
ఆ శాంతమ్మా, సంఘంలో శాంతంగా ఉండకమ్మా. మాటలాడుకుంటే నీ మాటలకి మొహమాట వేస్తుందమ్మా. వెళ్ళు, విస్తారంగా మాటలాడు, కొండెమలాడు, అబద్ధాలు చెప్పు, నీ నోరు ఇష్టం నచ్చింది పలుకు. అలాంటి మాటలు పలకరాదని పాస్టర్ గారు అలానే అంటారులే. అయినా పాస్టర్ గారు ఏమైనా చూస్తారా? వెళ్ళు వెళ్ళు.
వందనాలు శాంతమ్మ గారు. ఏంటి ఇలా వచ్చారు? ఏంటి చెప్పండి.
ఆ ఏం లేదులే, మొన్న స్వప్న గారు మీటింగ్కి అందరూ వెళ్దామంటే జెస్సీ ఏమందో తెలుసా? అందరూ వెళ్దాం కానీ బేబమ్మను మాత్రం తీసుకువెళ్ళరాదు, పాత చీర కట్టుకొస్తుంది, అందరూ మనల్ని అదోలా చూస్తారు, మన స్టేటస్కు విలువ ఉండదు అంది బేబమ్మ.
అవునా, జెస్సీ అలానదే?
ఆ ఉన్నది ఉన్నట్టు చెప్తే ఊళ్ళో ఉండనివ్వరంట. అయినా నాకెంట్లే, వెళ్ళొస్తాను బేబమ్మ.
నేను జెస్సీని ఎంతో మంచిది అనుకున్నాను, ఇలా మాట్లాడుతుందా?
వందనాలు జెస్సీ.
వందనాలు శాంతం గారు.
బాగున్నారా?
ఆ దేవుని దయ వల్ల అందరూ బాగున్నాం శాంతం గారు. మీరేంటి ఇలా వచ్చారు, ఏంటి విషయం?
మన బేబమ్మ గారు ఉన్నారే, ఆవిడేదా ఏమందంటే సంఘంలో అందరికన్నా నేనే ముందుంటానని, అందరికన్నా నేనే బాగా బైబిల్ చదువుతానని, నేనే నీతిమంతురాలనంతగా పొంగిపోతుంది జెస్సీ, నీకు గర్వం చాలా ఎక్కువ అని కూడా అంది.
బేబం గారు ఎప్పుడు అలా మాట్లాడరు కదా.
ఆ ఈ కాలంలో నిజం చెప్తే ఎవరు నవ్వుతారు? నాకు పనుంది, వెళ్ళొస్తాను జెస్సీ.
వెళ్ళిరండి శాంతం గారు. ఇలాంటి గుణం ఉందా బేబంకు?
వందనాలు శాంతమ్మ గారు.
వందనాలు స్వప్న గారు.
ఏంటి ఇలా వచ్చారు?
మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను.
ఏ విషయం శాంతమ్మ గారు?
బేబమ్మ జెస్సీ నీ గురించి మాట్లాడుకుంటుంటే విన్నాను.
చర్చిలోనేమో భయంతో భక్తితో ప్రార్థన చేస్తుంది, ఇంట్లోనేమో సినిమాలు సీరియల్స్లు చూస్తుంది, చర్చిలో ఒకల బయట ఒకల నటిస్తుంది అని మాట్లాడారు స్వప్న.
వారు అలా మాట్లాడరే, నువ్వు చెప్తుంటే నాకెందుకో నమ్మకం రావడం లేదు.
నేను కూడా సంఘస్థురాలనే కదా స్వప్న గారు, నేను మీతో ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? అయినా నిజానికి నిల్వ నీడైనా ఉండదన్నట్టు నాలాంటి మా నాలాంటి వారి మాటలు ఎందుకు నమ్ముతారులే. వెళ్ళొస్తాను స్వప్న గారు.
వెళ్ళిరండి శాంతమ్మ గారు. అయినా నాతో అబద్ధం ఆడాల్సిన అవసరం శాంతమ్మ గారికి ఏముంది? నిజంగా వారు నా గురించి మాట్లాడే ఉండుంటారు. ఉండు, వాళ్ళ సంగతి చెప్తా.
శాంతమ్మ, మీ వలనే ముగ్గురు విశ్వాసులు సంఘానికి దూరం అయ్యారని నేను గ్రహించాను. మీరు చేసిన దానిని ప్రభు ఎన్నటికీ మెచ్చడు.
అందరు నన్నే అంటారులే.
గురువా గురువా, వీడి సంఘంలో ఒక్కని చెడగొడతాను, నలుగురు చెడగొట్టాను గురువా.
షబ్బాష్ రా, ఇక్కడి నుంచి నీవు నాకు ప్రియమైన దయ్యానివే.
ఆ!
గురువా గురువా, ఈ చిన్న దయ్యానికి చిన్న అవకాశం ఇవ్వవా గురువా?
సరే వెళ్ళురా.
బయటికి రా, వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టు. ఒకరిని పొగడి మరొకరిని పొగడకపోతే వీళ్ళిద్దరి మధ్య కలహాలు పుడతాయి. రా చరాటు రా.
పుష్ప గారు, ఈ రోజు మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. నేను మాత్రం అందంగా లేనా? ఆవిడ మాత్రమే అందంగా ఉందా?
లేదు, నేనే అందంగా ఉన్నాను. నా అందాన్ని అందరూ పొగడుతుంటే నీకు కుళ్ళు.
లేదు, నీకే కుళ్ళు.
లేదు, నీకే కుళ్ళు.
ఛీ, ఇలాంటి వారితో నాకేంటి పని?
షబ్బాష్ రా, మూర్తి చిన్నదైన కీర్తి పెద్దదన్నట్టు భలే చెడగొట్టావు. ఓ సైతాను సైన్యమా, అందరూ కలిసి మిగిలిన శేషాన్ని చెడగొడదాం రండి.
ఇక మనం సన్మానం కార్యక్రమంలోనికి వెళ్దాం. ఇందు ముఖ్య వాక్యోపదేశాలుగా వచ్చినటువంటి డాక్టర్ అండ్ ప్రొఫెసర్ శాంసన్ గారికి సభల కన్వీనర్ అయినటువంటి నితిన్ గారు వచ్చి పూలమాలతో సన్మానించాలని కోరుచున్నాం.
అలాగే వాక్యోపదేశులైనటువంటి డాక్టర్ వంశీ గారికి రంజిత్ గారు వచ్చి పూలమాలతో సన్మానం చేయాలని కోరుచున్నాం. అలాగే దైవ సేవకులైనటువంటి రోహిత్ గారికి సహోదరులు అశోక్ గారు వచ్చి పూలమాలతో సన్మానం చేయాలని కోరుచున్నాం. దైవ సేవకురాలైనటువంటి సిస్టర్ మమత గారికి సహోదరు సుమలత గారు వచ్చి సన్మానం చేయాలని కోరుచున్నాం. అలాగే మరొకరు దైవ సేవకురాలైనటువంటి సిస్టర్ శాంతి గారికి సహోదరు విశ్రాంతి గారు వచ్చి పూలమాలతో సన్మానం చేయాలని కోరుచున్నాం. ఇంతటితో సన్మానం కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందరికీ వందనాలు.
చూసావురా, అందరికీ సన్మానం చేసినా నీకు మాత్రం చేయలేదు. ఎంతో ఖర్చు పెట్టావు, ఎన్నో పనులు చేసావు, అయినా నీకు జరిగింది సన్మానం కాదురా, అందరి ముందు అవమానం. నీకు సిగ్గుంటే బయటికి రారా, రారా వేస్ట్ ఫెలో, రా బయటికి రా. ఆ
అవును, నేను మీటింగ్కి ఎంతో ఖర్చు పెట్టాను, ఎంతో పని చేశాను, అయినా నాకంటూ గుర్తింపే లేదు.
అయ్యరా.
వందనాలు రాజు.
రే రోజు నా బర్త్డే ఉంది, పార్టీ చేద్దాం రారా.
రే రాజు, ఈరోజు ప్రేయర్ ఉంది కదా, ప్రేయర్కి వెళ్దాం.
రే ప్రేయర్ రోజు ఉండదు కదరా, నా బర్త్డే ఏడాదికి ఒక్కసారి వస్తుంది, రా రా పార్టీ చేద్దాం.
రే రాజు,
రారా రా కూర్చో.
రే రాజు, పార్టీ అని చెప్పి ఇదేంటి?
పార్టీ అంటే ఇది కాక ఇంకేముంటుందిరా.
తీసుకోరా.
రే రాజు వద్దు రాజు.
త్రాగరా.
వద్దు రాజు.
తీసుకోరా. చెస్ త్రాగరా.
రే రాజు
త్రాగరా.
రే రాజు ఇదేంటి ఏదోలా ఉంది?
ఫస్ట్ కదరా అలానే ఉంటుంది, తర్వాత కిక్ వస్తుంది, త్రాగరా.
గురువా, వీని నేను ఎలా చెడగొడతానో చూడు గురువా.
సరే చెడగొట్టరా.
రే వేస్ట్ ఫెలో, నీ ఒళ్ళంతా కుళ్ళే కదరా, నీ ఒళ్ళంతా అసే కదరా, కుళ్ళే కదరా, అందరిని చూసి ఆడిపోసుకుంటావు కదరా, నీ మొ నీ మొహానికి ప్రార్థన ఒకటా? రే వేస్ట్ ఫెలో, నీకు ఇలా కాదరా అర్థమయ్యేలా ఒక పాటలో చెప్తా. ప్రియమైన యేసయ్యా.
రే ఏమన్నావురా? కొంపదీసి ఆయన కానీ పిలుస్తావే ఏంటి? ఇంకోసారి ఆ పేరు కానీ ఎత్తావంటే గుండె జారి కాళ్ళకు వచ్చినట్టు అయిందిరా.
నా అలవాట్లో పొరపాటు గురువా.
ఇక నువ్వు వీడిని చెడగొట్టింది చాలు, నేనే వీడి సంగతి చూస్తా.
సరే.
ఆ! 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 ఆ!
గురువా గురువా, అక్కడ ఎవరొచ్చారు చూడు గురువా.
ఆహా, అక్కడ ఎవరొచ్చారో చూడు గురువా.
వామో, ఆయన వచ్చారు, వెళ్దాం రండ్రా.
మైక్ తీసుకోండి. ఓకే ఓకే ఓకే, అద్భుతం అండి. దయచేసి ఈ స్కిట్ రాసినటువంటి మరి సి.